హాయ్, చూడండి, చెకోడీలు చేస్తున్నా. బాగా కాలుతుంది. ఇదిగో ఈ గ్లాస్తో 1.5 గ్లాసు మైదా తీసుకున్నా, 1.5 గ్లాసు బియ్యం పిండి తీసుకున్నా. అప్పుడు 3 గ్లాసులు అయినాయి. 3 గ్లాసులు వాటర్ పోసుకున్నా. ఇదిగో ఇందులో ఇది పెట్టుకొని కొంచెం ఆయిల్, కొంచెం ఉప్పు, కొద్దిగా వామ్ వేసుకున్నాను. మరిగిన తర్వాత కలిపి కొద్దిసేపు మూత పెట్టాను. ఇప్పుడు మూత తీసి చూశాను. బాగా మెత్తగా పిసుక్కోవాలండి, కాలుతుంది. బాగా మెత్తగా పిసుక్కొని దీన్ని చకోడీలు చేసుకోవాలి. ఫ్రెండ్స్, చెప్పినవా? ఇగో ఇట్లా పాముకొని ఇప్పుడు కొంచెం కొంచెంగా కట్ చేసుకొని ఇదిగో ఈ సైజులో ఇలా పెట్టుకొని ఇట్లా చేసుకోవడమే, ఊడిపోకుండా. ఊడిపోయినాయి అనుకో, మళ్ళీ ఆయిల్ వేసినప్పుడు ఊడిపోకుండా వేసుకోండి. కొద్దిగా పోయింది. ఫ్రెండ్స్, పెనం పెట్టుకున్నాను, ప్యాన్ పెట్టుకున్నాను, ఆయిల్ పోసుకున్నాను. హీట్ అయిన తర్వాత ఇవి వేసుకుందాం. ఇదిగో ఆయిల్ వేడైంది. వేసినామంటే కలబెట్టకూడదు. ఎలా క్రిస్పీగా వచ్చాయో రెడీ. మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.